పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే 75% అనుకూలంగా ఉంది, 25% ప్రతికూలంగా ఉంది. కానీ ఆ 25% 75% బీట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో తులారాశిలో జన్మించినటువంటి వారు జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే ఫస్ట్ పాజిటివ్స్ గురించి మాట్లాడుకుని తర్వాత నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాం. దయచేసి తులారాశిలో జన్మించినటువంటి ప్రేక్షక మహాశయులకు చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, చెప్పబోయేటటువంటి పాజిటివ్స్ కానీ నెగిటివ్స్ కానీ ఎవరినీ కూడా బాధ పెట్టడానికో, భయపెట్టడానికో, ఆనంద పెట్టడానికో చెప్తున్నటువంటివి కావు. గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని చెప్తున్నాను. ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో ఇంకా మీరు ఎక్కువగా సమస్యలు కనుక అనుభవిస్తూ ఉంటే అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ కూడా చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా తులారాశికి మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి దశమ స్థానంలో రవిగ్రహంతో కలిసి సంచరిస్తున్నాడు. జనరల్గా రవి శుక్రగ్రహాల యొక్క కలయిక యోగాన్ని ఇవ్వదు. రవి శుక్రుడితో కలిస్తే శుక్రుడు తన యొక్క శక్తిని కోల్పోతాడు. జనరల్గా రవి గురుగ్రహాలు కలిస్తే గురుమౌఢ్యమి, రవి శుక్రగ్రహాలు కలిస్తే శుక్రమౌఢ్యమి. అంటే రవితో ఏ గ్రహం అయితే కలుస్తుందో ఆ గ్రహం తన యొక్క శక్తిని కొంతవరకు తగ్గించుకుంటుంది. ఇక్కడ శుక్రుడు రవితో కలిసినటువంటి కారణం చేత ఎంతో ఆలోచనలు ఉంటాయి, ఏదో చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలనుకుంటారు, చేయలేకపోతారు. కానీ దశమస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కొంచెం ప్రణాళికాబద్ధంగా కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైన ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ఏమిటంటే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేటటువంటి సంఘటనలు జరుగుతాయి. దానికి కారణం ఏమిటంటే మీ రాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు అష్టమంలో సంచరిస్తున్నాడు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురుడు అష్టమంలో సంచరిస్తున్నాడు. ఈ తులారాశికి రెండు గ్రహాలు యోగాన్నిచ్చే గ్రహాలు కావు. కుజుడు కానీ గురుడు కానీ తులారాశి వారికి రెండు యోగాన్నిచ్చే గ్రహాలు ఏమీ కావు. అటువంటివి అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక పరమైనటువంటి విషయాలలో తులారాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
సమయానికి వస్తుంది అనుకున్న ధనం చేతికి అందదు. ఈరోజు మనము ఎక్కడ ఈ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదనుకున్న చోట ఊహించినటువంటి విధంగా ఆ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి, ధన నష్టం సంభవిస్తూ ఉంటుంది, అధికమైనటువంటి వ్యయం కూడా సంభవిస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా తులారాశి వాళ్ళు చేయకూడని పని ఏమిటంటే మధ్యవర్తిత్వం చేయకూడదు. ఈ పని ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఈ పని తులారాశి వారు చేయకూడదు. ఏ పని చేయకూడదు అంటే మధ్యవర్తిత్వం చేయకూడదు, మీడియేటర్షిప్ చేయకూడదు, అన్నింటికంటే ముఖ్యంగా షూరిటీస్ పెట్టకూడదు. అది ఎందుకంటే మంచికి పోయినా సరే చెడు జరిగే అవకాశం ప్రస్తుతం తులారాశి వారికి కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా డబ్బులు ఇచ్చేటప్పుడు ఎంతో గొప్పవాళ్ళుగా మిమ్మల్ని పొగిడినటువంటి వాళ్ళే ఆ ధనం తిరిగి మీ దగ్గరికి రావటానికి వచ్చేటప్పటికి మీరు అడుగుతున్నప్పుడు మిమ్మల్ని శత్రువుగా భావించి శత్రు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ మాసంలో కనుక తీసుకుంటే మిత్ర సమస్యలు, సోదర సమస్యలు, బంధుమిత్రులతో కూడా చిన్న చిన్న కలహాలు అనేటటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే చతుర్థ పంచమ స్థానాధిపతి అయిన శని కూడా ఎక్కడున్నాడు? మీ రాశికి పంచమ స్థానంలోనే ఉన్నప్పటికీ వక్రంలో సంచరిస్తున్నాడు. రెట్రోగ్రేడ్ కర్మ ప్రభువు అయినటువంటి శని వక్రంలో సంచరించేటప్పుడు శని వక్రగమనం వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తుంది. ఆ శని వక్రగమనం వలన ఎటువంటి ఫలితాలు పొందుతారో నేను ప్రత్యేకమైన వీడియోలో తెలియజేస్తాను. ప్రధానంగా తీసుకుంటే దశమ స్థానంలో రవి శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత అయితే నూతన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆత్మవిశ్వాసంతో కనుక ప్రయత్నించినట్లయితే చక్కగా ముందుకు వెళ్తాయి. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కొద్దిగా కలిసి వస్తాయి అని చెప్పవచ్చు. దాంతోపాటు ముఖ్యమైనటువంటి వ్యక్తుల నుంచి, సన్నిహితుల నుంచి కీలకమైనటువంటి సమాచారం కూడా అందుతూ ఉంటుంది. ఇంకా ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఆ కోర్టు సమస్యలు అనేటటువంటివి ఈ మాసంలో తొలగిపోకపోగా ఇంకా కాంప్లికేటెడ్గా మారటానికి అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇంకా గృహ వాహన కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలలో కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కానీ కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోండి. అహంకారం అనేది కొన్ని విషయాల్లో బాగా అడ్డొస్తుంది. ఈగో ఫీలింగ్స్ అనేటటువంటివి తగ్గించుకోవాలి. కారణం ఏంటంటే సప్తమాధిపతి అయిన కుజుడు కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్న కారణం చేత కొంచెం కుటుంబ వాతావరణం కూడా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా కనుక తీసుకున్నట్లయితే ఓర్పు అనేటటువంటిది సమస్యకు చాలా అవసరం. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ప్రతి విషయంలో కూడా తులారాశి వారు పట్టు విడుపులతో ఉండాలి. నేను ఇలానే ఉంటాను, నాకు ఇదే కావాలి, నాకు ఇలానే జరగాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రతికూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారపరంగా కనుక తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి వ్యాపార లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అన్నింటికంటే ప్రధానంగా బుధుడు మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎంత పెద్ద సమస్య వచ్చినప్పటికీ కూడా బుద్ధి బలంతో, మేధాశక్తితోటి, చక్కటి ఆలోచనలతోటి సమస్యల నుంచి చక్క బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 7:48 మధ్యలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కీలకమైన సమాచారం అందుతుంది. అది మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 18వ తేదీ రాత్రి తెల్లవారుజామున అంటే 19వ తేదీ ఎర్లీ మార్నింగ్ 3:25 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా బలోపేతమవుతారు. పెట్టుబడులు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. మిత్ర లాభం కలుగుతుంది. రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతుంది. 18వ తేదీ రాత్రి తెల్లవారుజామున 3:25 నుంచి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 23వ తేదీ ఉదయం 9:19 వరకు ఉన్న సమయమంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. ఎందుకంటే అంటే గృహయోగానికి, వాహన యోగానికి అనుకూలత కలుగుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కొంచెం కష్టం ఎక్కువగా అనిపిస్తుంది. 23వ తేదీ ఉదయం 9:19 నుంచి 25వ తేదీ ఉదయం 10:47 వరకు సంతానపరమైనటువంటి విషయాలు ఎక్కువగా ఫోకస్ చేయండి. ఎక్కువగా ఇంకా సంతానపరమైన విషయాలు శుభవార్తలు కూడా వింటారు. 25వ తేదీ నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట వరకు కొద్దిగా ఉద్యోగపరంగా అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఇంటర్నల్ ఎనిమీస్ పెరిగిపోతూ ఉంటారు. సహోద్యోగులతోటి కానీ పై అధికారులతోటి కానీ సంయమనం పాటించాలి. తొందరపాటు చర్యలు అనేటటువంటి పనికిరావు. 27వ తేదీ నుంచి ఇక 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. 29వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గొప్ప ఫలితాన్ని పొందలేకపోతారు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఆశించినటువంటి ఫలితాన్ని మొదట్లో వెనకబడి ఉంటారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే 80% మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పుకున్నాము. 75-80%. ఆ 20-25% వీటిని డామినేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రతికూలమైన ఫలితాలు తొలగిపోవటానికి మంగళవారం రోజున ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులతో మాల సమర్పించి 11 ప్రదక్షిణాలు చేసి రండి. అష్టమ కుజదోషం అనేటటువంటిది మీకు తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.